సీరియల్ నటి తన భర్తను మోసం చేశాడంటూ పూర్తిగా అయితే ఆయన ఇక్కడ విశాఖలో మీడియా ముందు అయితే ఆశ్రయించడం జరిగింది. అసలు అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందో మనతో మాట్లాడడానికి బాధితుడు ఉన్నారు. చెప్పండి, అసలు మీ ఏ సీరియల్లో నటించేది, ఎందుకు,
మా టీవీలో మా టీవీలో పలుకే బంగారమై సీరియల్, జెమినీలోని అల వైకుంఠపురం, జీ తెలుగులోని అమ్మాయి గారి కాపురం సీరియల్ చేసింది. మా కాపు మ్యాట్రిమోనీ ద్వారా అమ్మాయి మ్యాచెస్ వచ్చింది. అమ్మాయి ఫిల్మ్ మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు. వాళ్ళ మదర్ అమ్మాయికి ఎటువంటి ఫ్రెండ్ సర్కిల్ లేదు, అమ్మాయి మంచిదే, గుడ్, అమ్మాయి ఎటువంటి హ్యాబిట్స్ లేవు, అందరిలాగా డ్రింక్ చేసి అలవాటు లేదు, అమ్మాయికి ఎటువంటి ఇల్లీగల్ అఫైర్స్ ఏం లేవు. మొత్తం అన్నీ చెప్పి మా పెద్దలు కుదుర్చుకున్న సంబంధం బట్టి మేము చేసుకున్న అమ్మాయి నచ్చి, అమ్మాయికి నేను కూడా నచ్చి ఎటువంటి కట్నాలు కానుకలు తీసుకుంటే సొంతంగా మా సొంత డబ్బులతో మేమే పెళ్లి చేసుకున్నాం. గ్రాండ్గా రైల్వే న్యూ కాలనీ సౌర్యంలో మేము పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసి సెప్ట సెప్టెంబర్ సిక్స్త్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మాకు మ్యారేజ్ అయ్యింది.
ఎప్పుడైంది పెళ్ళి?
మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయి వీక్ ఒకసారి వెళ్ళి వచ్చేది. తను మాతో ఉండేది అయితే ఫిఫ్టీన్ డేస్ ఉన్నది. సెప్ట అక్టోబర్ సెవెంత్న మేము హైదరాబాద్ వెళ్ళాం. అమ్మాయి నేను వాళ్ళ బ్రదర్ వెళ్తే అమ్మాయి ఆ రోజు ఆన్ డే నైట్ అమ్మాయి డ్రింక్ చేస్తూ ఉంది. చూసి నేను అడగడం జరిగింది, ఏంటి నీకు అలవాట్లేదన్నా, మీ మదర్ ఏంటి వెళ్ళాలి అంటే అవన్నీ అనేసి ఇక్కడ ఎలాగో ఉండాలని చెప్పింది. చెప్పిన తర్వాత నేను నచ్చలేక నేను వచ్చాను. తర్వాత మేము వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం. మాకు ఇలాగే మ్యారేజ్ కొత్తగా మ్యారేజ్ అయింది కదా అని పిలిస్తే వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ అలాగే తను డ్రింక్ చేస్తే తను అక్కడే పడుకుండిపోయింది. పడుకుండిపోతే మాకు నచ్చక నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయితో మాట్లాడట్లేదు కదని బీరోలో ఉన్న నా నా గోల్డ్ అది తీసుకుందని నేను ఓపెన్ చేస్తే కర్ణం రమేష్ బాబు అన్న అతనితో ఫొటోస్ అవి చూసాం. ఈ పర్సన్తో ఉన్న ఫొటోస్ అవి చూసాం. చూసిన తర్వాత అమ్మాయి రూమ్లోని సిగరెట్ బాక్స్ అవి చూసాం. రెండు అమ్మాయి రూమ్లో కూడా సేఫ్టీస్ అయితే ఉండడం చూసాం. చూసిన తర్వాత మాకు నచ్చలేక నేను ఇంకా ఆన్ డేట్ని నేను వైజాగ్ వచ్చేద్దాను టికెట్ బుక్ చేసుకుంటే నెక్స్ట్ రోజు నైట్ మేము ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళి సరే ఏదో షార్ట్ అవుట్ చేసుకుందాం కదా అని వెళ్తే ఈ రమేష్ బాబు అన్న అతనితో తన ఇంట్లో ఉంది. ఇంట్లో ఉంది నేను చూశాను. చూడగా తను తన రూమ్లోకి వెళ్ళి లాక్ పెట్టుకుంది. డోర్ తీయమన్నా తీయలేదు. నేనే న్యూసెన్స్ చేశానని చెప్పేసి వాళ్ళ మదర్ ఫోన్ చేసి నువ్వు మర్యాదగా అక్కడి నుంచి వైజాగ్ వచ్చి కావాలంటే నీకు ఏదైనా ఉంటే మేము వచ్చి మాట్లాడతామని చెప్పిన పర్సన్ ఇప్పుడు వచ్చి ఎవరు మా ఇంటికి రాలేదు, ఎటువంటి చేయలేదు. రమేష్ బాబు అన్న అతను ఫోన్ చేసి మాకు థ్రెటనింగ్ కాల్ ఇచ్చారు, మర్యాద మీ ఆవిడని వదిలేయాలి, దానికి నువ్వు నచ్చలేదు.
ఏం పేరు
రమేష్ బాబు, కర్ణం రమేష్ బాబు,
మీ ఆవిడ పేరు?
అడ్డాల ఐశ్వర్య, తనకి ఇష్టం లేదు నువ్వు వదిలేయాలి అది ఇది అంటే మీ అన్న స్క్రీన్ రికార్డింగ్ చేసి వాట్సాప్లో ఆన్ డేట్ ఆ టైంలోనే నేను వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ పెట్టాను. వాళ్ళ ఫాదర్ ఏమంచి పెళ్లికి ముందు నువ్వు అన్నీ ఎంక్వైరీ చేసుకోవాలి కదా, అది నీ తప్పు నా మిస్టేక్ ఏం కాదని వాళ్ళ ఫాదర్ చెప్పదు. మాకు ఇంకా నమ్మకం బుద్ధి కాక వాళ్ళ ఇంటికి వెళ్తే మేము రివర్స్ గొడవకు వచ్చని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టారు.
కంప్లైంట్ పెట్టి మా మీద ఇలాగ ఇబ్బంది పాలు చేసి సుభాష్ నన్ను ఆవిడ ఫోన్ చేశారు. చేసి ఇలా మీకు కౌన్సిలింగ్ ఇస్తానని చెప్పి మాకు విష్ణు పబ్లిక్ స్కూల్లో కొబ్బరి తోట దగ్గర స్పాట్ని పెట్టి నన్ను ఒక్కనే రమ్మని, మీ అమ్మాయి కూడా ఒక్కరిదే వస్తుంది, మీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతానని చెప్పి ఇలాగని చెప్పి మాకు ఆ రోజు గొడవలోని మాకు ఇలాగ ఇంజూరీ చేయడం జరిగింది. మాకు లెవెన్ స్టిచెస్ పడి అంత ఇంజూరీ కూడా జరిగిన తర్వాత నెక్స్ట్ వన్ డే డిసెంబర్ ఫిఫ్త్న మా మదర్ ఫాదర్కి ఫోన్ చేసి ఇలాగ రిచ్ కంఫర్ట్లో ఉన్నాం, మేము కూర్చొని మాట్లాడి ఇష్యూ ఎక్కడ పబ్లిక్ చేయొద్దని చెప్తే మేమేమించి ఇంటికి రండి మాట్లాడదంటే వాళ్ళు ఒప్పుకోలేదు. కారణం మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ అడ్వకేట్ అన్న ఆవిడ ఫోన్ చేసి మర్యాదగా ఇది విషయం అక్కడ వదిలేయాలి, లేదంటే మటుకు చాలా వరకు తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది, గొడవలు కూడా అవుతాయి, ఏదైనా ఏదైనా జరగడం జరుగుతుందని చెప్పి మాకు మాకు మా పేరెంట్స్కి థ్రెటింగ్ కాల్ ఇచ్చారు, థ్రెటింగ్ వార్నింగ్ ఇచ్చారు. డైరెక్ట్ వార్నింగ్ ఇస్తే మేము అది ఒప్పుకోకపోతే ఫిబ్రవరి ఫోర్టీన్త్ నేను హైదరాబాద్ వెళ్ళాను. ఫోర్టీన్త్ వెళ్తే అమ్మాయి ఆ ఇంట్లో లేదు. తను కొన్ని గిఫ్ట్లు అవి ఇవ్వడానికి నేను వెళ్తే తన తన ఇంట్లో లేదు, వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోయారని తెలిసింది. షిఫ్ట్ అయిపోయారని తెలిస్తే నెక్స్ట్ ఆన్ డే నేను కిషోర్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్లు ఇవ్వడం జరిగి నేను ఆన్ డేట్నే నేను వైజాగ్ వచ్చేయడానికి నేను బుక్ చేసుకుని నేను వచ్చాను. నాకు ఫిబ్రవరి ఫోర్టీన్త్న వచ్చి నేను మీరు అమ్మాయి ఇంటికి వెళ్ళి ఇలా గొడవలు పెట్టారు కదా, న్యూసెన్స్ పెట్టారు కదా, మీకు ఇలాగని పెట్టి మాకు వార్నింగ్లు ఇప్పించి పోలీసుల నుంచి మాకు ఎటువంటి మేము మా పేరెంట్స్ ఎటువంటి చేయకుండా మాకు ఇంత రకాలుగా మాకు ఇబ్బంది పడుతుంది. తను
అంటే మీకు సీరియల్ నటుడిని మొదటి నుంచి తెలిసే పెళ్ళి
సీరియల్ నట్ అని సీరియల్ నట్ అని చెప్పారండి. మేము కూడా సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్తే ఓకే అని చెప్పుకున్నాం. కానీ ఈ అమ్మాయికి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని చెప్పి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ఇప్పుడు అమ్మాయి చేసిన చెప్పు బయటకు రాకుండా మేమేదో తను ఫ్రాడ్ చేసి మ్యారేజ్ చేసుకున్నట్లు అందరికీ ప్రచారం చేసుకుని తిరుగుతున్నారు సార్. నేను ఈరోజు మీడియాకు కూడా రావడం కారణం ఇదే సార్.
చెప్పండి, పెళ్ళైన మొదటి నుంచి ఎలా ఉండేది మీకు?
పెళ్ళి మొదటి నుంచి ఎవరితో ఉండేది సార్ కాదు సార్, మామూలుగా ఉండేది. తను ఎక్కువ షూటింగ్ కానీ నేను వెళ్ళిపోవాలని చెప్పి ఎక్కువ వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు అంతే.
చెప్పండి సార్, అసలు ఏ విధంగా ఉండేది చెప్పండి.
అమ్మాయి పెళ్ళేటప్పటికి మాకు పెళ్ళి ద్వారా దేనికి వచ్చిందండి. అబ్బాయికి నచ్చింది, అబ్బాయి రమ్మంటే వెళ్ళాము. వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు, అన్నయ్య గారు మంచి రోజు చూసి రండి అన్నారు. వెళ్ళాం. వెళ్ళిన పిలిచి అమ్మాయి ఇంట్లో ఉంది, వాళ్ళ ఓన ఉంది, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు, తర్వాత
వాళ్ళదే ఎవరు
అది కాదు సుజాత నగర్ అండి. అది వెళ్ళిన తర్వాత అమ్మాయిని చూడండి ఆవిడే పంపించింది, వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు. మా ఈ అబ్బాయి ఇంకో మా పా మా పాప మధ్యవర్తి చూడడానికి వెళ్ళారు. చూసిన తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మాయి కూడా వచ్చింది. సరే నాకు కూడా అడిగారు మీకు ఎలా నచ్చిందని. అమ్మాయి నచ్చింది. అడిగా మా కట్నం కావాలంటే అవి అటువే లేవన్నారు. సరే నా కట్నం కావాలి వద్దులే, మనకి ఇది నచ్చింది కదా, మేము అది ఒకటో విండి. తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళ అమ్మగారు, అన్నయ్య గారు వదిన గారు, మీకు మాకు కలుగుతండి, మీ చుట్టాలు మీరొద్దు, మా చుట్టాలు మా వద్దు, మీరు మేము మేము మీరే, నలుగురు చాలు.
చుట్టాల బంధువులు వస్తారు, భోజనానికి వస్తారు అన్నది. అదేటమ్మా నాకు చుట్టుపక్కల ఈ ఊరు మా ఊరు ఇది, పది పది గ్రామాలు ఉన్నాయి, పది గ్రామాలు చెప్పుకొని బాగోదు నాకు పొరపోదు, లేదన్నా ఇక్కడ వేస్ట్ అండి అన్నది. సరే వాళ్ళకి ఏ వాళ్ళకి మీ చాలా మూడు మంది వస్తున్నారు, తీసురండి అని చెప్పాం. ఆ రారు అని ఒప్పుకోలేదు, ఇక్కడ చేసేదన్నది.
ఒప్పుకోలేదు బాబు.
అయితే ఇలాగా ఇంకెవరు తెలియకుండా చేస్తాడు అది.
అంటే ఎవరో తెలియకుండా కాముగా పెట్టింది బాబు, కాముగా పెట్టింది అది
మరి ఏ కారణం మాకు అప్పుడు తెలియదు. అబ్బాయి నచ్చింది కదా అన్నాడు కానీ మేము ఇక్కడ బెండేమండి, ఎవరు చెప్పొద్దు అన్నారు. కారణం ఏంటో నాకు తెలియదు.
తెలీదు.
ఏంటంటే పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. మరి ఈ అమ్మాయి పన్నె పదిహేను రోజులు పన్నెండు రోజులు ఉందండి ఇక్కడ మా ఇంట్లో. వెళ్ళిపోయింది. హైదరాబాద్ తీసుకెళ్ళింది అమ్మాయిని, ఈ అబ్బాయిని. మాకన్నా కానీ మాకు తీసుకెళ్ళలేదు, వాళ్ళిద్దరూ వెళ్ళారు. ఈ అమ్మాయి నా తమ్ముడు ఎవరు ఉన్నా వాళ్ళ తాలూకు వెళ్ళారు. ఆడికి వెళ్ళి మరి ఏటైంది మరి అక్కడ అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఫోన్ చేసాడండి, ఇదేంటి నాన్న ఇలాగ ఇలాగా సూట్ అవుతుంది వచ్చేస్తాడు.
రాత్రి పన్నెండు అయింది ఫోన్ వచ్చింది బాబు, వచ్చేస్తాను.
అదేంటారు అది, ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి రావాలి, అలా రాకూడదు అని తప్ప చెప్తే ఆడు వచ్చాడు. మరి ఏటైంది మాకు తెలియదు. వాళ్ళ అమ్మగారు కూడా ముందు చెప్పాను, అమ్మ వీడు ప్రైవేట్ చెప్పాను, వీడు ఫోర్త్ తరగతి రెండు వేల ఐదు వందలు ఇరవై ఐదు వేలు పేమెంట్ వస్తుంది జీతం అయ్యంతా అది కూడా చెప్పండి. వాళ్ళ నాన్నగారు చెప్పారట, అది కాకుండా నేను వేరే పని చేస్తాను, ఏదో వ్యాపారం పెట్టిస్తాను అన్నాడట. మరి నా ఆడతోటి నాకు చెప్పలేదు అనుకుని వెళ్ళాం
ఆ వదిన వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు బాబు, వాడు ఆఫీసు వాడు వెళ్ళడము చెయ్యడము మేము మాత్రం ఎంక్వైరీ చేయలేదు.
మేము. అంటే వాళ్ళ విలే ఉండండి, వాళ్ళ విలేజ్ వాళ్ళు కదా కరెక్ట్గా ఉంటాను, మేము అక్కడ బెండేవండి అంతే, ఇంకేం లేదు. వాడు కూడా అమ్మాయి నచ్చింది, కుటుంబం బాగుంది అని అక్కడ బెండ్ అయిపోయాము. మా చుట్టాల బంధు మేము వాళ్ళు పిల్లలేదు. అది భోజనాలకు వచ్చానండి, అది మధ్యవర్తిగా రాలేదు. మధ్యన పిల్లొద్దన్నారు ఎందుకనంటే అదే అది తలంబరాలు, ఇది కాలకాల సంప్రదాయం, ఎవరు కూర్చోబెట్టి లేపేస్తారండి, ఇద్దరు కూర్చోబెడతారు కదా కాలకాల సంప్రదాయం, మీకు తెలుసు కదా, తెలియాలి కదా. ఇలా కూర్చుండా ఆ పక్కన కూర్చొని లాపేసిందండి. సారీ సారీ ఇలా రకరకాల లాక్కిపోయింది.
తీసుకెళ్ళిపోయింది బాబు లోపలికి.
వాళ్ళ నాన్న అక్కడ ఉన్నాడు, అదేనా భయం చెప్పట్లేదు.
కాకల సంబరం కూడా చేయించలేదు.
ఆ ఒకటిగా స్నానానికి ఎన్నో చేదో నలుగురు ఎట్టి పంపించాం. ఆ రోజు ఇబ్బంది పెడుతుందండి.
అంటే సీరియల్ నటని మీకు ముందుగానే తెలుసా?
తెలిసి వీడు నచ్చిందా మరి వాళ్ళు నచ్చిందని మరి వెనకాల అమ్మగారు వాళ్ళు మేము ఉంటాం దగ్గర ఇంకెవరు ఉండరు, పంపించడం రావడం తీసుకురావడం ఆవిడే బాధ్యత అన్నారు. అది అంతవరకు తల్లిదండ్రులు అలా ఉంటారు కదా మేము అనుకున్నాం అంతే.
బాబు ఆడపిల్లలు మనం ఇచ్చేయకూడదు, మాకు ఎంతవరకు తెలియదు బాబు.
ఇప్పుడు మన పిల్ల అది ఆడపిల్ల కదా, అందుగురించి మనం అనుకున్నాం ఆ పిల్ల.
చెప్పండి అమ్మా.
అమ్మాయి నచ్చింది బాబు, వెళ్ళాము, మా పిల్ల అనిపించుకున్నాము, సరే ఇష్టం అన్నారు. ఎవరు పెద్దలు పేరెంటాలు మీకు మాకు ఎవరు పిలవద్దు, చెయ్యొద్దు, ఏం చేయకూడదు, మీరు మనమని వదినగోరు అన్నారు. సరే నాన్న బాబు, అంత అంతా మేమే పెట్టుకున్నాము, రూపాయి కూడా ఆవిడ ఎట్టలేదు బాబు, తమలపాకు కూడా తేలేదు, అన్నీ నేనే పెట్టుకుని పెళ్లి చేసుకున్నాను. పిల్ల మాకు నచ్చింది, పిల్లడికి అది వాళ్ళ డబ్బు ఉంటూ పోతుందని మా ఆయన నేను ఒప్పుకొని చేసుకుని, మా పెద్దలు మా పేరెంటాలు మా చుట్టాల బంధువులకి ఎవరికి పిలవద్దని చెప్పి ఆవిడ రావడం మమ్మల్ని తీసుకెళ్ళడం ఇలాగేను బాబు. కానీ ఈవిడ అంత మోసం చేస్తుందని మేము అనుకోలేదు బాబు. నా కొడుక్కి మాకు న్యాయం జరగాలని మేము అనుకుంటున్నాం బాబు.
ఏం ఎటువంటి న్యాయం? పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ వాళ్ళు ఇచ్చారు బాబు, ఇచ్చారు, మమ్మల్ని లాగారు, అన్నీ చేశారు. సరే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన మా పిల్ల మాకు కావాలని నేను నలుగురు పెద్ద మనుషులు తీసుకుని వెళ్తే నాకు నా ఎతటి నా కొడుకు నాన్న తిట్టి తిట్టి నేను కాలు పట్టుకున్నాడు.
నిన్న కూడా చెప్పిందండి వాళ్ళ అమ్మగారు,
కాలు పట్టుకుంటే కాలు పట్టుకుంటే నన్ను గుండెల మీద తన్నింది బాబు. తన్నే ఓర్సామండి, కానీ పిల్ల మాకు వస్తుంది కాదండి ఎక్కడను ఆయన ఇంకా లేదండి. నేను పోను అన్నీ మేము వరకట్నం తెమ్మన్నట్టుగా ఇంకా మేము నోకు దొరకలేదని మాకు మీద వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు బాబు. ఇచ్చి మమ్మల్ని ఇలా ఈదులకు నాగుతున్నారు. మా వయసు అయిపోయింది, మేము ఏమి వస్తామని మాకు న్యాయం జరగాలని మేము అనుకుంటున్నాం.
ఏ విధంగా న్యాయం కోరుతున్నారు అసలు మీరు?
మీకు న్యాయపద్ధతి అలా కూడా మాకు ఎవరికి ఇబ్బంది వాళ్ళు పద్ధతిగా మేము ఇబ్బంది పడ్డాం. ఒక న్యాయపద్ధతి చేయండి మీరు. అంతకే ఇక డౌట్ ఉంటుంది సార్. మీరు మా ఏరియా చూడండి, ఎవరు ఎంక్వైరీ చేయండి, ఎవరి ద్వారా ఎంక్వైరీ చేయండి.
రండి బాబు, మా ఇరుగు పొరుగు మా పేట పిల్లలు అందరికీ వచ్చి చెప్పండి.
మీరు ఉండేది ఎక్కడ?
New colony, revenue new colony, National gas company ఏరియాలో మీరు ఎక్కడ ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి.
ఇకండి మా మా ఏరియా ప్రెసిడెంట్ అతనండి.
ఎంక్వైరీ చేయండి. నువ్వేం బ్యాడ్గా అనిపిస్తే మీరు ఏమి శిక్ష చేసినా మేము అనిపిస్తామండి.
కానీ అందరూ వచ్చింది బాబు, అందరూ ఆడవాళ్ళు అందరూ వచ్చింది బాబు. ద్వారమని తెల్లని స్కూల్ అటుకని రాలేదు బాబు. అక్కడికి వచ్చి మీరు కానీ చేస్తే అందరూ మీ మైకలు వచ్చి చెప్తారు బాబు.
ఊళ్ళో.
ఆడవాళ్ళు అందరూ వస్తారు. మా మేము ఎలాగున్నాం మేము మా పద్ధతి ఏంటి మీకు చెప్తారు బాబు. మీరు అప్పుడు నమ్ముతారు. అది మేము చెప్పింది నేను మా పిల్లల కోసం చెప్పాము, మీరు అనుకోవద్దు. మీరు వచ్చి అక్కడ ఎంక్వైరీ చేయండి, మేము ఎటువంటి వాళ్ళము. ఎంక్వైరీ చేసిన తర్వాత అప్పుడు మా మీరు ఏ చర్చ చేసినా మేము అనుభవించుతాం. అది బాబు. అయితే.
ఇది ఒక సీరియల్ నట్ అయితే మా అబ్బాయిని పూర్తిగా మా అబ్బాయిని మమ్మల్ని మోసం చేసిందని ఎలా ఎలా ముందుగా తెలిస్తే మేము పెళ్లి చేసుకోమని చెప్తున్న పరిస్థితి. ఇప్పటికైనా తమకైతే న్యాయం కావాలని బాధితులు కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాగర్తో నాయుడు, rtv Visakha నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.